హాయ్ అందరికీ, welcome back to Bujjamma Intivanta. ఈ క్యాబేజీ కర్రీ చూద్దామండి. క్యాబేజీని ఇలా నీట్గా దగ్గరికి తురుముకుంటే బాగుంటుంది. సో ఇష్టం లేని వాళ్ళు కూడా క్యాబేజీ కర్రీ తినేయచ్చు. ఈ స్టైల్లో చేసి చూడండి. ఆయిల్లో పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకొని బాగా దగ్గరికి ఫ్రై అయిన తర్వాత ఈ క్యాబేజీ తురుమును కూడా వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. దగ్గరికి మగ్గిన తర్వాత ఒక టమాటో కూడా కట్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. అది దగ్గరికి అయినప్పుడు ఉప్పు కారం వేసి కలిపి కొంచెం వాటర్ పోసుకొని ఇంకా మళ్ళీ మూత పెట్టి మగ్గించేసుకోవాలి. ఇలా దగ్గరికి మగ్గిన తర్వాత మరి ఇది తయారైపోయినట్టేనండి. ఇలా చక్కగా కొంచెం వాటర్ వేసుకొని మగ్గిస్తే కర్రీ తయారైపోయింది. దీన్ని మనం చపాతీకి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. Thank you.